Hello friends, good evening. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, నేనైతే అన్నం తింటున్నానండి. టైం వచ్చేసి పది అయితే తొమ్మిదిన్నర దాటింది. ఇక మేమైతే అన్నం తింటున్నామండి. మీరు తిన్నారా అండి? అన్నం అయితే తినేస్తున్నా. కర్రీ వచ్చేసి పప్పు చేశాను. పప్పు అయితే ఉందండి ఇంకా. చూడండి పప్పు, ఇంకా కాకరకాయ కారపొడి చేశాను కదా. చూడండి పొడి పొడిలో ఆడుతుంది. కొంచెం నిన్న తడి తడిగా అనిపించింది అప్పటికప్పుడు వేడి మీద మిక్సీ పట్టినప్పుడు. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం అట్లా ప్లేట్లో పెట్టేసుకొని ఆరబెట్టుకుంటే పొడి పొడిగా అయిద్దండి. కాకరకాయ ముక్కలు అయితే నేనైతే అక్కడక్కడ ఉంచాను. ఇదిగో చూడండి కాకరకాయ ముక్కలు. నేనైతే తినేస్తున్నా. పప్పు కాకరకాయ కారం. కాకరకాయ కారం టేస్ట్ చేస్తా ముందు. ఎప్పుడు ఫ్రై ఫ్రై చేసుకోవటం కన్నా టమాటా ఇది టమాటా కాకరకాయ కర్రీ కంటే ఇక ఉప్పు ఎల్లిపాయ కర్రీలో బాగుంటుందని చెప్పేసి చేశాను. ఇంకో చూడండి ముక్కలు. బాగుంది. పీసెస్ పల్లీలు మధ్య మధ్య పల్లీలు తగిలితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఓకే అండి, నేనైతే తినేస్తున్నా. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీరు తింటే మీ కర్రీస్ అంటే కామెంట్ చేయండి. Okay friends, bye.